సెప్టెంబర్ 30 లోపు సిఎంఆర్ డెలివరీని రైస్ మిల్లర్లు పూర్తి చేసి తీరాలి: కలెక్టర్ సి. నారాయణరెడ్డి. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన సెప్టెంబర్ 30 లోపు గత వానాకాలం యాసంగికి సంబంధించిన సిఎంఆర్ డెలివరీని రైస్ మిల్లర్లు పూర్తి చేసి తీరాలని జిల్లా కలెక్టర్ సి. నారాయణరెడ్డి కోరారు. ఆయన జిల్లాలోని రైస్ మిల్లర్లతో జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో సీఎంఆర్పై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మిల్లర్లు ప్రభుత్వం సమన్వయంతో పనిచేస్తేనే ప్రభుత్వం నిర్దేశించిన సీఎంఆర్ లక్ష్యం పూర్తి అవుతుందని, అందువల్ల సీఎంఆర్ డెలివరీ విషయంలో మిల్లర్లు బాధ్యతగా పనిచేయాలని అన్నారు. ఎట్టి పరిస్థితులలో ధాన్యం దుర్వినియోగం అయ్యే పరిస్థితి తీసుకురావద్దని, ప్రభుత్వం నుండి తీసుకున్న ధాన్యం మొత్తం తిరిగి ప్రభుత్వానికి చెల్లించే విధంగా మిల్లర్లు కృషి చేయాలని, ఎవరైనా ధాన్యం విషయంలో అక్రమాలకు పాల్పడినట్లు దృష్టికి వస్తే తమ దృష్టికి తీసుకురావాలని అన్నారు. అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ మాట్లాడుతూ, సీఎంఆర్ డెలివరీ విషయంలో పౌర సరఫరాలు, ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది నిరంతరం మిల్లులను సందర్శిస్తున్నారని, తాము సైతం మిల్లర్లతో సమావేశం నిర్వహించి సీఎంఆర్ వేగవంతం అయ్యేలా చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. జిల్లా పౌర సరఫరాల మేనేజర్ హరీష్, జిల్లా పౌర సరఫరాల అధికారి వెంకటేశ్వర్లు, Food Corporation of India quality control AGM doctor Raghavendra Singh, FCI manager Srinivasarao, Nalgonda జిల్లా రైస్ మిల్లర్ల సంఘం అధ్యక్షులు నారాయణ, మిర్యాలగూడ రైస్ మిల్లర్ల సంఘం అధ్యక్షులు శ్రీనివాస్, నల్గొండ సెక్రటరీ భద్రాద్రి, మిర్యాలగూడ సెక్రటరీ బాబీ, పౌర సరఫరాల ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది తదితరులు హాజరయ్యారు.
సిఎంఆర్ డెలివరీకి సంబంధించి కమిషనర్ గారు పర్టికులర్ ఇందాక జేసీ గారు చెప్పింది విన్నారు. ఏ సీజన్ ఆ సీజన్లోనే పెట్టాలి అని దాంట్లో చాలా ప్రాపర్గా రివ్యూ చేస్తూ వస్తున్నారు. సో అందుకు మీకు కూడా బర్డెన్ తగ్గుతుంది. పెట్టేసిందంటే మీకు దాని మీద ఇష్యూ ఉండదు. కాబట్టి ఎస్ ఇక్కడికి వచ్చినా ముఖ్యంగా అన్ని పని చేసే వాళ్ళని ఎక్కడ ఇబ్బంది పెట్టాం. పని చేయకుండా ఏదో ఒక సాకుతో, అంటే మనం పెట్టకుండా ఉండాలంటే ఎన్నని చెప్పొచ్చు, పెట్టకుండా ఉండాలి అంటే ఎన్నని చెప్పొచ్చు. సార్ మిల్లు ఇది పాడైందని చెప్పొచ్చు, లేదా ఇక మీ ఆఫీసర్లు సహకరించని చెప్పొచ్చు, లేదా ఎఫ్సీ దగ్గర ఇష్యూ ఉందని చెప్పొచ్చు. సో ఇక్కడ తప్పకుండా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మీకు సపోర్టివ్గానే ఉంటుంది. మీకు పనిచేసే విధానంగా, పనిచేసే వాతావరణం కల్పించే విధంగానే మేము పనిచేస్తాం. కానీ మీ వైపు నుంచి కావాల్సిందంటే చిన్న చిన్న ఇష్యూస్ ఓవర్కమ్ అవుతూ అల్టిమేట్గా తీసుకున్న ప్యాడీని మిల్లింగ్ చేయించి మళ్ళీ ప్రభుత్వానికి ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. అందులో ఎక్కడ రాజీ పడద్దు. ఒకసారి దాంట్లో రెండు సీజన్లో కూడా టాప్ 15 మిల్స్ ఒక్కొక్క మిల్లు వారికి మాట్లాడదాం. దాంతో.